ఫ్రెండ్స్, మేము వచ్చేసి దర్గా వన్నూరుకి అయితే వచ్చినాము. అండ్ ఇక్కడైతే వీళ్ళందరూ చూడండి మన వీడియోస్ చూస్తారంట. హాయ్ చెప్పండి.
బాగా తీసాడు అన్న.
మీది ఎవరు? అతి బెలగాల. ఎక్కడ? కర్నూలా? కర్నూలు జిల్లా ఆలూరు మండలము.
నువ్వు ముందు రాలా, ముందు ఉండాలా?
ఓకే. పోతుంది. హాయ్ చెప్పండి.
ఆ? వీరా వీరా అంటే ఎవన్,
చంద్రబాబు నాయుడు కొడుకు.
వీరా అంటే ఎవన్.
వద్దంట రాజకీయం వద్దు.
రాజకీయం వద్ద, రాజకీయం కాదు, ఏదో కామెడీ చేస్తాడన్నా వీరాన్న ఉంటే చాలు.
చెప్పండి, పట్టుకున్నారు.
ఏనా
అయిపోయి
అన్న ఓకే సెలెక్ట్
అదయ్యా చూస్తాడా మా వీడియోలో?
ఆ చూస్తున్నావారా?
వీరా అంటే ఫేమస్ అది చెప్పాలి ఇప్పుడు.
ఆ,
బాగుంటాడు, పొలంలో వంకాయ వేస్తాడు,
మటన్ చికెన్ వంకాయలు కొబ్బరికాయలు
కాదు అన్నీ కాదా?
కొబ్బరికాయలు.
నువ్వేమన్నా యాక్టింగ్ చేస్తావా?
లేదన్నా, యాక్టింగ్ చేసాక రాదు మాకే, డైలాగ్ రాదన్నా.
ఏమన్నా డైలాగ్ చెప్తావా?
చెప్పలేరులే, చెప్పలేరు.
మరి ఎవరైనా ఏమన్నా చెప్తారా?
డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
అమ్మ తోడు కబ్జీలు అడ్డంగా తిప్పుతాడు.
అదే అదే కరెక్ట్లే.
కబీర్ లేదన్నా.
అమ్మ తోడు వంట బాగా చేస్తాడు.
హాయ్ చెప్పండి.
హాయ్ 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 వీరానికి లైక్ కొట్టండి ఫుల్గా.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా ఆ, మీ మామ
మామ మామ మా మామ ఇల్లు ఇస్తా అంటాడు.
మా మామ రామ్ చిలుక మామ, రామ్ చిలుక మామ.
రామ్ చిలుక మామ, ఏ మామ
ఫ్రెండ్స్, ఈరోజు చాలా
దర్గా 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 ఉన్నారు.
మా మామ
ఆ గా మా ఆయన, మా చిన్న ఆబా ఏ
రమ్మన
మామ.
మా పెద్ద మనిషి ఆయన.
ఎవరు ఇంకా అది కప్పిగిరి తిప్పేదానికా?
మా ఆటో డ్రైవర్ అబ్బా, ఆటో మా.
నేను ఆటో తోలేను. రండి ఫ్రెండ్స్, ఈరోజు చాలా సంతోషంగా ఉంది నేను ఇక్కడ రావడము. అన్న వాళ్ళందరూ మన వీడియోస్ చూస్తారంట, చాలా ఆప్యాయంగా మాట్లాడించినారు. అందుకే అన్న వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో. అండ్ నా వీడియో చూసే వాళ్ళందరికీ thank you, thank you so much. మీరు ఇలాగే హ్యాపీగా నవ్వుతూ ఇంకా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And bye. దర్గా వన్నూరుకి వచ్చినాము. అండ్ వచ్చేసి మా అక్క విజయవాడలో ఉంటది. అదే పనిగా ఈ ఫంక్షన్ కోసం విజయవాడ నుంచి వచ్చేసేది. ఆ, పెద్దయ్య, పెద్దమ్మని చూపి అందరికి. ఏంది
అయ్యే ఆడ నిమ్మకాయలు వస్తాను చూడు, పో నువ్వు కూడా.
నువ్వు చూపియాల దగ్గరుండి.
ఆ, రా అడుండా.
ఆ.
ఏమండి శ్రీమతి గారు, రాండి లేచి.
ఏయ్ ఇంకోసారి పిలిచా.
వాడు కూడా వస్తానారా?
పెద్దమ్మ ఇటు చూడు, హాయ్ చెప్పు. బాయ్. పెద్ద పెద్ద పెద్దమ్మ ఏడున్నది?
ఒక పెద్దమ్మ ఈడుంది, ఒక బిడ్డ ఉంది, ఒక మన్ముడు.
ఆ,
విజయవాడ నుంచి ఇప్పుడు వచ్చాను, దర్గా వన్నూరుకు వచ్చినాము.
ఆ,
కందూరు చేస్తున్నాడు మా కొడుకు.
ఆ.
అందరూ వచ్చినాము. ఒక హాయ్ చెప్తా ఉన్నాము.
పెద్దమ్మతో చెప్పి
బోల్రా.
హాయ్.
మనం.
ఓకే, బూ తిన్నారా?
ఓకే.
फिरा अच्छा फिरा अच्छा फिरा. हाँ, ऐसा कभी नहीं पकड़ने का है, पकड़ा.
ఆ, తిప్పు, నువ్వు తిప్పు.
ఇద్దరంటే తిప్పండి.
ఆ, ఉడికిందా లేదా ఇంకా?
हाँ, ఇంకా కొంచెం ఉడకాలి ఇంకా.
ఆ, ఓకే.
ఏ మణికంఠ, మణికంఠ నా వాచిరా.
అంతేనా? అదే డైలాగ్ అంట. బాయ్ చెప్పు.